నియోజకవర్గానికి మంజూరైన అన్నదాత సుఖీభవ చెక్కులను శాంక్షన్ చేశారు ఎమ్మెల్యే. సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్రం పచ్చగా ఉందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. రైతాంగ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పునరుద్ఘాటించారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమం గుడివాడ మార్కెట్ యార్డు ప్రాంగణంలో మధ్యాహ్నం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కడప జిల్లా చినదాసరిపల్లిలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రైతులు మరియు కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే రాము ప్రత్యక్ష ప్రసారం ద్వారా తిలకించారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలోని పదకొండు వేల నూట అరవై ఎనిమిది మంది రైతులకు మంజూరైన ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల జంబో చెక్కును రైతులు మరియు కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే రాము ఆవిష్కరించారు.
ఉన్నాం. అలాగే ఏడీ అసిస్టెంట్ ఏడీ గారు, అగ్రికల్చర్ ఏడీ గారు.
నేడు అదే జోష్ కనిపిస్తోంది. మొన్న కడపలో మహానాడు పెడితే మీరంతా గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ క్రమంలో
దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా రైతు యొక్క సంక్షేమాన్ని కోరుకునే పార్టీ.
ఇది మామూలుగానే కష్టపడి మాత్రం పని చేయలే మాత్రం ఆయన చూస్తే మేము మనం ఏంటో తిప్పుకోవడానికి వస్తుంది ఒక్కోసారి. కానీ ఎవరు ఇది మామూలుగానే కష్టపడి మాత్రం పని చేయలే మాత్రం ఆయన చూస్తే మేము మనం ఏంటో తిప్పుకోవడానికి వస్తుంది ఒక్కోసారి. కానీ ఎవరు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.